Hi friends, welcome to my channel Sailu tailoring. ఈ వీడియోలో థ్రెడ్ పైపింగ్ స్ట్రైట్ ఉండే క్లాత్తో ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. అది చీరలో క్లాత్ అండి, నేను అంతా రెడీ చేస్తున్నది. కాకపోతే అది సింగిల్ పీస్ వేయట్లేదు, సింగిల్ పీస్ వేస్తున్నా కానీ మనం హోల్ చేస్తాం కదా క్లాత్, అలా వేయట్లేదు. అది సింగిల్ వేస్తే థ్రెడ్ ఏమవుతుందంటే బయటికి తెల్లగా కనిపిస్తుంది, అందుకని అలా మడవాలి మామూలుగా అయితే. అది మడవట్లేదు నేను, అదే క్లాత్ నేను డబల్ వేస్తున్నా, కుట్టు లేకోకుండా అలా వేస్తున్నాను. అలా వేస్తే థ్రెడ్ అనేది తెల్లగా అనేది బయటికి కనిపించట్లేదు. కొన్నిటికి ఇలా వేసుకోవచ్చు అండి, థ్రెడ్ బయట కనిపిస్తే తెల్లగా బాగోదు కదా, అందుకని నేను ఇలా వేస్తున్నాను. నేను చూపించిన విధంగా వేసుకోండి, థ్రెడ్ పైపింగ్ నీట్గా వస్తుంది. ఇది క్రాస్ పీస్ కాదు, స్ట్రైట్ పీసే. స్ట్రైట్ పీస్ అయినా థ్రెడ్ పైపింగ్ ఎలా ఎంత నీట్గా వస్తుందో చూడండి, నేను వేసి చూపిస్తాను. మీరు కూడా ఇలా వేసుకొని నీట్గా కస్టమర్ దగ్గర మంచిగా మార్కులు కొట్టేయచ్చు. ఇలా వేసి చూడండి, థ్రెడ్ పైపింగ్ పాదం మార్చకుండా రౌండ్ అంతా చూపిస్తే మీకు టైం ఎక్కువ అవుతుంది కదా, అందుకని నేను ఫస్ట్ కొంచెం చూపించాను, అంతా వేసాను మెడకు. నేను చూపించినది జీరో సైజు థ్రెడ్ అండి అది. ఇలా లోపల పెట్టి నీట్గా మనం మిషన్ దగ్గర పెట్టినప్పుడు స్ట్రైట్గా లోపలిది క్లాత్ లోపలికి హోల్ చేసి నీట్గా క్లాత్ రెండు వేళ్ళతో ఇలా స్ట్రైట్గా పట్టుకున్నామంటే ఎక్కడి క్లాత్ అక్కడికి నీట్గా కూర్చుంటుంది. నేను చూపించిన విధంగా వేసుకోండి, పాదం కూడా మార్చనక్కర్లేదండి. ఇది డీప్ నెక్, నేను ఏ విధంగా వేసి చూపిస్తున్నాను చూడండి, గమనించండి. కస్టమర్ వావ్ అనాల్సిందే మనం వేసే థ్రెడ్ పైపింగ్ చూసి. అసలు బొటిక్లో కూడా అలా సింగిల్ పాదంతోనే వేస్తారండి, మనం డబల్ పాదంతో వేస్తున్నాను. మీకు కూడా ఈజీగా ఉండాలి కదా, అదే విధంగా నేను చూపిస్తున్నాను, చూసి నేర్చుకోండి. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే కొంచెం కొంచెం పాదం ఎత్తుకుంటూ స్టిచ్ చేస్తాను, ఎందుకంటే మనం సింగిల్ పాదం కాదు కదా పెట్టింది, అందుకని ఇలా నేను పాదం ఎత్తుకుంటూ కుట్టానంటే కరెక్ట్గా థ్రెడ్ వేసాం కదా, దాని పక్కనే కూర్చుంటుంది మనం వేసే స్టిచ్చింగ్. నాకైతే ఈ చిన్న టిప్ ఉపయోగపడింది, మీకు కూడా ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నాను. చూడండి ఎలా నేను స్టిచ్ చేస్తున్నాను. డీప్ నెక్ ఇది, స్ట్రైట్ పీసు ఎంత నీట్గా వచ్చింది. హ్యాండ్స్ కూడా వేశాను. నెక్కుకు, డీప్ నెక్కుకు మీరు ఎలా వేసుకోవాలో ఒక్కొక్కసారి మీకు అర్థం కాదు కదా, అందుకని నేను చూపిస్తున్నాను. హ్యాండ్స్కి స్ట్రైట్గా ఉంటుంది, ఎవరైనా వేయగలరు.
కొంచెం టైం తీసుకొని స్లోగా స్లోగా కుట్టుకోవాలి. ఇప్పుడిప్పుడు నేర్చుకున్న వాళ్ళు మీకు బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడిప్పుడు నేర్చుకున్న వాళ్ళకి చాలా ఇబ్బంది పడిపోతుంటారు, థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలి ఎలా వేయాలి అని. చూడండి, సింపుల్గా చూపిస్తున్నా. ఇలాగిన వేసుకుంటే చాలా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు, ఏమీ కష్టపడనక్కర్లేదు. కొంచెం టైం తీసుకొని స్లోగా వేసుకోండి. ఇలాగే నేనైతే స్టిచ్ చేసుకుంటానండి. థ్రెడ్ పైపింగ్ వేసినందుకు ఎక్స్ట్రా పేమెంట్ కూడా తీసుకుంటాము, ఎందుకంటే కొంచెం కష్టం కదా అది, కొంచెం టైం తీసుకుంటుంది. మామూలుగా పైపింగ్ వేసేది వేరు, థ్రెడ్ పైపింగ్ వేసేది వేరు కదా, అందుకనేసి ఎక్స్ట్రా అమౌంట్ కూడా మనం కస్టమర్ని అడగచ్చు కూడా, ఎందుకంటే అంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది కదా, అందుకనేసి. చూడండి, నెక్ అంతా వేసిన తర్వాత మీకు చూపిస్తా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో మీరే గమనించండి. ఇలా కూడా వేయచ్చా అనుకుంటారు. చూడండి, స్ట్రైట్గా పీస్తోనే మనం ఎంత నీట్గా వేస్తున్నామో. ఈ వీడియో మీకు కంపల్సరీ యూజ్ అవుతుంది. యూజ్ అయినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, బొటిక్లో వేసినట్లే వచ్చింది చూడండి. నేనైతే పక్కన కుట్టు వేయను, సైడ్కి హెమ్మింగ్ చేసుకుంటా లోపలి క్లాత్కి. ఇలా వేసినారంటే థ్రెడ్ పైపింగ్ కస్టమర్ కంపల్సరీ మరి ఇంకోసారి మన దగ్గరకు వస్తారండి. Thank thank you అండి మా ఛానల్ వాచ్ చేసినందుకు.